ఖాళీ పోస్టులతో వెక్కిరిస్తున్నాయి కార్యాలయాలు. అంతా ఇన్ఛార్జ్లే కావడంతో పనులు పెండింగ్ లో ఉంటున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో అధికారులు పూర్తి స్థాయిలో లేకపోవడంతో వివిధ పనుల కోసం వెళ్లే ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇన్ఛార్జ్ అధికారుల వ్యవస్థలో పనులు పెండింగ్ తో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చందుర్తి మండలంలోని పలు కార్యాలయాల్లో పూర్తి స్థాయి అధికారులు లేకపోవడంతో ఖాళీలు వెక్కిరిస్తున్నాయి. కార్యాలయాల్లో ఏళ్ల తరబడి ఇన్ఛార్జ్ అధికారులు ఉన్నారు. మరికొన్ని కార్యాలయాల్లో 6 నెలల నుంచి పూర్తి స్థాయిలో అధికారులు లేకపోయారు. దీంతో అధికారులు లేకపోవడంతో ప్రజాపాలనకు విఘాతం ఏర్పడుతుందని చెప్పొచ్చు. మండల విద్యా వనరుల కేంద్రంలో విద్యాధికారి పోస్టు గత 8 సంవత్సరాలుగా ఖాళీగా ఉండగా ఇన్ఛార్జ్ అధికారి శ్రీనివాస దీక్షిత్ పనిచేస్తున్నాడు. సహకార సంఘం సీఈఓ సస్పెండ్ కావడంతో సనుగుల సహకార సంఘం సీఈఓ శ్రీవర్ధన్ బాధ్యతలిచ్చారు. స్థానిక పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ విధుల నుంచి తొలగించి ఎస్పీ కార్యాలయానికి అటాచ్ చేయడంతో రుద్రంగి ఎస్ఐ అశోక్ కు బాధ్యతలిచ్చారు. మండల పంచాయతీ అధికారిగా రుద్రంగి ఎంపీఓకు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎస్సీ బాలుర వసతి గృహం ఇన్ఛార్జ్ వార్డెన్ గా రవీందర్ స్వామి ఉన్నారు. దీంతో ఖాళీ పోస్టులతో కార్యాలయాలు వెక్కిరిస్తున్నాయి. మండల అభివృద్ధి కార్యాలయంలో ఫిబ్రవరిలో ఎంపీడీఓ పనిచేసిన రవీందర్ ధర్మపురి బదిలీపై వెళ్లగా ఆయన స్థానంలో కోనరావుపేట ఎంపీడీఓ శశికళకు ఇన్ఛార్జిగా 2 రోజులు చేసి వెళ్లిపోయింది. దీంతో ఎంపీఓ ప్రదీప్ కు ఇన్ఛార్జిగా ఆయన 2 నెలల సెలవుపై వెళ్లిపోయారు. మళ్లీ రుద్రంగి ఎంపీడీఓ నటరాజుకు అదనపు బాధ్యతలు ఇచ్చారు.
VEMULAWADA నియోజకవర్గానికి మరి మధ్యలో ఉన్నటువంటి చందుర్తి మండలంలో మరి చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఈ మండలంలో గత సుమారుగా సంవత్సరం నుంచి సంవత్సరాల కాలంలో ముగ్గురు ఎంపీడీఓలు ఇన్ఛార్జ్గా నియమితులై మరి మళ్ళీ బదిలీ చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా చందుర్తి మండలంలో ఇన్ఛార్జ్గానే రుద్రంగి ఎంపీడీఓ గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అదేవిధంగా మరి పోలీస్ శాఖలో కూడా సుమారుగా గత 2.5-3 సంవత్సరాల లోపల సుమారుగా 7 ఎస్ఐలు ఇక్కడ నుండి బదిలీ కావడం జరిగింది. మరి సామాన్య ప్రజలకు చాలా రకాలుగా ఇది చాలా ఇబ్బందులకు దారితీస్తుంది. మరి ప్రభుత్వం ఇప్పటికీ కూడా చందుర్తి పోలీస్ స్టేషన్లో ఇన్ఛార్జ్ ఎస్ఐగా ఏఎస్ఐ గారే ఉన్నారు. మరి ప్రభుత్వం మా చందుర్తి పట్ల చొరవ చూపి రెగ్యులర్ అయిన ఎస్ఐ గారిని, అదేవిధంగా చందుర్తికి తక్షణమే ఎంపీడీఓ గారిని నియమించి సామాన్య జనానికి అందుబాటులో మరి సేవలు ఉండే విధంగా మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాం.